ఏ నాయకుడైనా ఓటమి చెందిన తర్వాత లేదా గెలిచిన తర్వాత సమీక్ష చేసుకొని గెలుపుకి కారణాలేంటి విశ్లేషించుకొని తద్వారా తమ ఎన్నికల సమయంలో ఏం చెప్పాం, అధికారంలోకి వచ్చిన ఏ తర్వాత ఏం చేయాలి ఆలోచించుకోవాలి. తదనుగుణంగా ప్రజల ఆకాంక్షలకి మనోభావాలకి అనుగుణంగా నడుచుకోవాలి. వారు తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా పాలన కొనసాగించాలి. అదేవిధంగా ఎప్పుడైనా ఓటమి చెందినప్పుడు ఓటమికి కారణాలేంటి సమీక్ష చేసుకుని విశ్లేషించుకొని తద్వారా ప్రజలకు ఎందుకు ఇంత బాధ, ఇంత నొప్పి కలిగింది, ఇంత పెద్ద ఎత్తున ఎందుకు వ్యతిరేకించారనే విషయాన్ని గుర్తించుకొని ప్రజల మధ్యకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలుగా నాలుగున్నర సంవత్సరాలు కేవలం తాడేపల్లి భవనానికి పరిమితమైన ముఖ్యమంత్రి గత ఆరు నెలల ప్రజల మధ్యలోకి వెళ్ళి రాజకీయాలు చేస్తూ ఇవాళ ఓటమి తర్వాత కూడా తన ఆ ఫ్యాసిస్ట్ మైండ్ సెట్ని మార్చుకోకుండా ఒక హిట్లర్ లాగా వ్యవహరిస్తూ ఓటమికి కూడా కారణం ప్రజలని, నింద ప్రజల మీద మోపే ప్రయత్నం చేస్తున్నారు.